ఇదే ఇదే శ్రీరంగగిరి, ఇదే ఆనందలహరి. ఇదే ఇదే శ్రీరంగగిరి, ఇదే ఆనందలహరి. గోదాతాయార్ శ్రీరంగనాథుల విలాస వికుంఠ నగరి. గోదాతాయార్ శ్రీరంగనాథుల విలాస వికుంఠ నగరి. చిన్న జీయరుల ఆశీసులతో, ధనంజయుల సంకల్ప బలముతో, చిన్న జీయరుల ఆశీసులతో, ధనంజయుల సంకల్ప బలముతో రూపుగొన్న నగరి ఇది శ్రీరంగగిరి. రూపుగొన్న నగరి ఇది శ్రీరంగగిరి. సందర్శనానందకరి ఇది శ్రీరంగగిరి. సందర్శనానందకరి రంగగిరి ఆనందకరి, రంగగిరి ఆనందకరి, రంగగిరి ఆనందకరి, రంగగిరి ఆనందకరి, రంగగిరి ఆనందకరి, రంగగిరి ఆనందకరి.
ఓం అస్మద్గురుభ్యో నమః. ధన్యే సమస్త జగతాం పితురుత్తమాంగే త్వన్మౌళిమాల్యభర సంభరణేన భూయః ఇందీవర స్రజమివాదదతి త్వదీయాని ఆకేకరాణి బహుమాన విలోకితాని. ప్రియ భగవద్బంధువులారా, మనం ఈనాడు తిరుప్పావైలో 20వ పాసురంలో ప్రవేశించాం. ముందుగా మనం పాసురాన్ని అనుసంధానం చేసుకుందాం. ముప్పత్తు మూవర్ అమరర్కు మున్ సెன்று கப்பந்தவிர்க்கும் கலியே துயிலழாய் செப்பமுடையாய் திரளுழையாய் செத்தார்க்கு வெப்பங்கொடுக்கும் விமலா துயிலழாய் செப்பென்ன மென்முலை செவ்வாய் சிறுமருங்குல் நப்பின்னை நங்காய் திருவே துயிலழாய் உக்கமம் தட்டொழியம் தந்துன்மணாளனை இப்போதே எம்மை టేలోరెంబావాయ్. ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం. ఈ పాసురంలో ఆండాళ్ తల్లి పరమాత్మని చాలా విచిత్రమైనటువంటి ప్రశ్నలు వేస్తుంది. ఏమయ్యా, 33 కోట్ల మంది దేవతలకి ఒక ఆపద వస్తుందని తెలిసినప్పుడు ముందుగానే వెళ్ళి ఆ ఆపదల్ని పోగొట్టిన వాడివే, ఇవాళ మేము అంతమందివి లేమనా మమ్మల్ని రక్షించట్లేదు, లేకపోతే మగవాళ్లనే గాని ఆడవాళ్లని రక్షించము అనా నీ ఉద్దేశము? అదీ కాకపోతే అవసరానికే నిన్ను ప్రార్థించే వాళ్ళనే రక్షిస్తావా? దేవతలందరూ వాళ్ళ అవసరాలు తీరగానే నీ దారిని నిన్ను వదిలి వెళ్ళిపోయారే, మేము అలాంటి వాళ్ళం కావు, నువ్వే కావాలని కోరిన వాళ్ళం కదా. ఇలాగా రకరకములైనటువంటి ప్రశ్నలతోటి ముంచెత్తేస్తుంది ఆండాళ్ తల్లి. సరే, సెత్తార్కు వెప్పం కొడుక్కుం విమలా తోయిలజాయ్, శత్రువులందరికీ భయాన్ని కలిగించేటువంటి ఓ పరిశుద్ధ స్వరూపడా లేవయ్యా అని అంటుంది. అంతేకాదు, సెప్పెన్న మెన్ములై సెవ్వాయ్ సిరుమురంగల్ నప్పినైనంగాయ్ తిరువే తోలజాయ్, స్వామి వింటల్లేదు మన మాట, అమ్మని లేపుదాము అని చెప్పి ఆవిడ యొక్క సౌందర్యాన్ని, వక్ష సౌందర్యాన్ని, నడుము సౌందర్యాన్ని, అధర సౌందర్యాన్ని వర్ణించినట్లుగా మనకి కనిపిస్తుంది. కానీ ఇవన్నీ కూడా నడుము వైరాగ్యానికి, రాగము అనేటువంటిది భగవంతుని యందు ఉండేటువంటి అధర సౌందర్యం, భగవంతుని యందు ఉండేటువంటి భక్తి భావానికి, వీటన్నిటికీ అలాగే వక్ష సౌందర్యం అనేటువంటిది పరభక్తి పరజ్ఞానాలకి చిహ్నంగా తీసుకోవాలంటారు. ఉక్కమం తట్టుళియంతందు ఉన్మనాళనై ఇప్పోదేయమ్మై నీరాటే, విసినికర్రని అద్దాన్ని ఈ రెండు ఒక కన్నాడి సేవ ఒక చామర సేవగా మనం పైకి చెప్పుకుంటూ ఇందులో కూడా మనకి పరమాత్మకి తప్ప మనం ఇతరులకి చెందిన వాళ్ళం కాము అనేటువంటి విశేష భావాలన్నీ కూడా చెప్తారు. మరి ఇవాళ దివ్య తిరుపతులను అనుసంధానం చేసుకుంటే తిరుప్పాడగము అనేటువంటిది పాండవ దూతగా ఉండేటువంటి స్వామి యొక్క సన్నిధిని మనం తలుచుకోవాలి. పాండవుల కోసమని తాను ముప్పత్తు మూవారు అమరర్కు మున్సెన్ను, మున్సెన్ను అంటే కాలానికి ముందా దేశానికి ముందా రెండిటికీ ముందుగా తానే వెళ్ళాడు. దూతగా తానే ముందు వెళ్ళి తనని లోపల పడేయడానికి ప్రయత్నించినా కూడా విశ్వరూపం చూపించాడు అనేటువంటిది. అలాగే దూతగా ఉండి పాండవుల్ని రక్షించాడు అనేటువంటిది. ఈ అర్థాల్లో చాలా విశేషార్థాలు ఇందులో ఉన్నాయనుకోండి. మన శ్రీరంగగిరికి ఒక్కసారి వచ్చేసాము అంటే ఒకసారి చిన్నజీయర్ స్వామి వారు బ్రహ్మోత్సవాలలో శ్రీరంగగిరికి వచ్చినప్పుడు ఒక అందమైన మాట అంటారు. ఏమిటంటే, ఆనాడు విభీషణుడు శ్రీరామచంద్రుని దగ్గర నుంచి శ్రీరంగనాథుని తీసుకొని వచ్చి ఉభయ కావేరి మధ్య ఈనాటి శ్రీరంగంలో విరాజమానునిగా చేసినట్లుగానే ఈ ధనంజయ గారు కూడా శ్రీరంగనాథుని తీసుకువచ్చి ఈ రంగగిరిలో ఇక్కడ అత్యద్భుతంగా నెలకొల్పి చక్కటి ఉత్సవాలనన్నీ చేస్తూ భక్త హృదయాలని తరింపచేస్తున్నారు అనేటువంటి ఒక చక్కని ప్రశంసావాక్యాన్ని పలికారు. నిజంగా ధనంజయ గారు ఎంత అదృష్టవంతులో స్వామి చేత అంతటి ప్రశంసావాక్యాలను పొందారు. వారొక్కరూ ఆనందం అనుభవించడమే కాక లోకానికంతటికీ కూడా గోదా రంగనాథుల యొక్క దర్శనాన్ని చేసుకునేటువంటి భాగ్యాన్ని కలిగించారు. అందువల్ల మనందరం ఒక్కసారి రంగగిరికి వెడదాం, గోదా శ్రీరంగనాథులను దర్శిద్దాం. జై శ్రీమన్నారాయణ.